నాకు ఎలాంటి పోస్టింగ్ ఇవ్వాలో అర్థం కాక ఆంధ్రా బ్యాంక్ హెడ్ ఆఫీస్ నుంచి నన్ను విశాఖపట్నం రీజనల్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేయడం గురించి ఇంతకు ముందరి వీడియోలో తెలుసుకున్నారు కదా. ఆంధ్రా బ్యాంక్ విశాఖపట్నం రీజనల్ ఆఫీసులో మొదటి రోజునే రీజనల్ మేనేజర్ గారికి కోపాన్ని ఎందుకు తెప్పించానో ఇప్పుడు వినండి. విశాఖపట్నం రీజనల్ ఆఫీసులో ఉద్యోగంలో చేరడానికి వెళ్ళినప్పుడు ఎవరన్నా ప్రభుత్వ వైద్యుడి దగ్గర నా అంధత్వాన్ని ధృవీకరించే ఒక వైద్య ప్రమాణపత్రం తీసుకురమ్మని చెప్పారు. ఒక అంధుడికి ఏ నమూనాలో ఎలాంటి ధృవీకరణ పత్రం ఇవ్వాలో ఏ డాక్టర్కీ తెలియదు. ఆఖరికి పర్లాకిమిడిలో నన్ను ఎప్పుడూ చూసే డాక్టర్ గారు ఇచ్చిన ధృవీకరణ పత్రం పట్టుకొచ్చి ఇస్తే దానిని రీజనల్ ఆఫీసులో సరిపెట్టుకున్నారు. అప్పటికి అంధులకి ఎలాంటి వైద్య ధృవీకరణ పత్రం ఇవ్వాలో చెప్పే రూల్స్ కూడా ప్రభుత్వం ఇంకా తయారు చేయలేదు. అంధత్వ ధృవీకరణ పత్రంతో పాటు నేను ఉద్యోగం చేయడానికి పనికి వస్తానని చెప్పే ఒక ఆరోగ్య ధృవీకరణ పత్రం కూడా ఇవ్వాలని చెప్పారు. ఆంధ్రా బ్యాంకులో ఇలాంటి ధృవీకరణ పత్రం ఇవ్వడానికి ఒక అధీకృత వైద్యాధికారి ఉన్నారు. నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. నీకు చూపు లేనప్పుడు నువ్వు అన్ని పనులు చేయడానికి పనికి వస్తావని నేను ఎలా ధృవీకరణ పత్రం ఇవ్వాలి అని అడిగారు ఆయన. నీకు చూపు లేదని నేను రాస్తే నీకు ఉద్యోగం ఇస్తారా ఏమిటి? నేను ఏమని ధృవీకరణ పత్రం ఇస్తే బాగుంటుందో నువ్వు చెప్పగలవా అని ఆయన నన్ను అడిగారు. అంతటితో ఆగకుండా ప్రభుత్వానికి, బ్యాంకు యాజమాన్యానికి నిజంగా బుద్ధి లేదు. అసలు మీలాంటి అంధులకు ఆరోగ్య ధృవీకరణ పత్రం ఇవ్వమని అడగడమేమిటి అని కూడా అన్నారు. నాకు బ్యాంకులో అంధుల కోటాలో ఉద్యోగం ఇచ్చారు కనుక నేను అంధుడినని మీరు రాసినంత మాత్రాన నాకు ఉద్యోగం పోదు. నాకు చూపు లేదని వాళ్ళకి తెలిసే నాకు ఉద్యోగం ఇచ్చారు. అందుకని కళ్ళు కనిపించకపోయినా నాకున్న మిగతా అవయవాలు బాగా పనిచేస్తున్నాయని ధృవీకరణ పత్రం ఇవ్వచ్చు కదా. అలాగే ఒక అంధుడు చేయగలిగిన ఎలాంటి పనైనా ఇతను చేయగలడు అని ధృవీకరణ పత్రం ఇవ్వండి సార్ అని సలహా ఇచ్చాను ఆయనకి. నేను చెప్పిన సలహా ఆయనకు బాగా నచ్చింది. నీ సలహా బాగుందయ్యా, ఇలా ధృవీకరణ పత్రం ఇవ్వచ్చా అని మా సూపరింటెండెంట్ని అడుగుతాను. భవిష్యత్తులో ఇలా చాలామంది అంధులకి మేము ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి వస్తుంది కనుక అనుభవంతో కూడిన ఆయన సలహా కూడా తీసుకుంటే బాగుంటుంది. ఆయన గనక ఈ సలహాకి ఒప్పుకుంటే నీకు ధృవీకరణ పత్రం ఇచ్చేస్తాను, రేపు వచ్చి కనిపించు అన్నారు. మర్నాడు నేను ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నేను చెప్పిన విధానంలోనే ధృవీకరణ పత్రం రాసి నా చేతిలో పెట్టారు. అందుకోసం ఒక కొత్త వైద్య ధృవీకరణ పత్రం తయారు చేయడంలో నా పాత్ర కూడా కొంత ఉందన్నమాట. అప్పుడు ధనంజయరావు గారు మాకు రీజనల్ మేనేజర్గా ఉన్నారు. ఆయనకి చంద్రశాసనుడని పేరు. నాతో మాత్రం ఆయన చాలా అభిమానంగా మాట్లాడేవారు. నీకు నేను ఎలాంటి పని ఇవ్వగలను, ఎలాంటి పని చెయ్యగలవో నువ్వే చెప్పు అని అడిగారు. నన్ను రీజనల్ ఆఫీసులో ఉంచి ఒక ఫోన్ ఇస్తే నేను బ్రాంచీలతో ఏ పని గురించైనా మాట్లాడగలనండి. బ్రాంచ్లో పోస్టింగ్ ఇస్తే ఎంక్వైరీ కౌంటర్లో కూర్చుని వచ్చిన ఖాతాదారులకు మన బ్యాంకు ప్రొడక్ట్స్ గురించి చెప్పగలను. అది కాకపోతే నేను మన స్టాఫ్ కాలేజీలో పాఠాలు కూడా చెప్పగలనండి అని చెప్పాను. నేను స్టాఫ్ కాలేజీలో ఫ్యాకల్టీగా వెయ్యాలంటే బోల్డన్ని రూల్స్ అడ్డు వస్తాయమ్మా. నిన్ను ఫ్యాకల్టీగా వెయ్యాలంటే ముందర నువ్వు ఆఫీసర్గా పదోన్నతి తెచ్చుకోవాలి. కొన్నాళ్ళు నువ్వు మేనేజర్గా పనిచేసి ఉండాలి. సిఐఐబి రెండు పరీక్షలు పాస్ అయి ఉండాలి. అవన్నీ ఇప్పుడు అయ్యేవి కాదు కనుక నీకు నేను ఫ్యాకల్టీగా పోస్టింగ్ ఇవ్వలేను అన్నారాయన.
మా వంటి వాళ్ళకి ఉపాధ్యాయ వృత్తి చాలా మంచిది సార్. నేను త్వరలోనే సిఏఐఐబి రెండు పరీక్షలు పాస్ అవడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకేమైనా చదవాలంటే కూడా చదువుతాను సార్ అని చాలా ఉత్సాహంగా చెప్పాను. ఈ కుర్రాడు సిఐఐబి పరీక్షలు పాస్ అయిపోగలనని అనుకుంటున్నాడు, అది ఎంత తేలిక అన్నట్లు ఆయన మనసులోనే నవ్వుకున్నారు. రెండు కళ్ళు సరిగా కనిపిస్తున్న వాళ్ళు కూడా ఆ పరీక్షలు పాస్ అవ్వలేకపోతున్నారట. అందుకని నేను పాస్ అవుతానని అంత తేలిగ్గా చెప్తే ఆయనకి నమ్మకం కుదరలేదు. మామూలు వాళ్ళే ఆ పరీక్ష పాస్ అవ్వలేకపోతున్నారు, నువ్వంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నావు అని అడిగారు ఆయన. పర్వాలేదు సార్, నేను తాడికొండ గురుకుల విద్యాలయంలో చదువుకున్నాను, నేను పాస్ అయిపోతాననే దృఢ నమ్మకం నాకు ఉంది అన్నాను. ఈ కుర్రాడు చాలా తెలివైన వాళ్లాగా కనిపిస్తున్నాడు, ఇతనికి ట్రైనింగ్ సెంటర్లో పోస్టింగ్ ఇస్తే ఇతని క్యారీర్ బాగుంటుంది అని ఆయన పక్క వాళ్ళతో చెప్పారు. అప్పటికప్పుడే ట్రైనింగ్ సెంటర్లో ప్రిన్సిపాల్గా ఉన్న శాస్త్రి గారికి ఫోన్ చేసి నా గురించి చెప్పారు. మీ ట్రైనింగ్ సెంటర్కి ఒక తెలివైన కుర్రాడిని పంపిస్తున్నాను, మీరు అతనికి మంచి ట్రైనింగ్ ఇచ్చి మన బ్యాంకుకి పనికి వచ్చేవాడిలాగా తయారు చేయాలి. కొంతకాలం పాటు మీ ట్రైనింగ్ సెంటర్లో ఉంచుకోండి అని ఆయనకు చెప్పి నన్ను మర్నాటి నుంచి స్టాఫ్ కాలేజీకి వెళ్ళమని చెప్పి ఆ రోజుకి ఇంటికి పంపించేశారు. నన్ను ట్రైనింగ్ సెంటర్లో చేర్చుకోమని చెబుతూ రీజనల్ ఆఫీస్ వాళ్ళు ఏదైనా ఉత్తరం ఇస్తారని అనుకోవడంతో మర్నాడు ఉదయాన్నే నేను ట్రైనింగ్ సెంటర్కి వెళ్లకుండా రీజనల్ ఆఫీస్కి వెళ్ళాను. ధనంజయరావు గారు తన గదిలో నుంచే లోపలికి వస్తున్న నన్ను చూసి బయటకు వచ్చి, నువ్విక్కడికెందుకు వచ్చావు, నేను ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళమన్నాను కదా అని రెట్టించిన స్వరంతో అడిగారు. మీరు ఏదన్నా ఉత్తరం ఇస్తారేమో అని వచ్చానండి అని నాకున్న సాధారణ పరిజ్ఞానంతో చెప్పాను. అప్పటికి నాకు బ్యాంకులో రూల్స్ ఏమిటో తెలియవు కదా. నిజానికి వాళ్ళు ట్రైనింగ్ సెంటర్కి పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చి పంపించాలి. ఆయన అలాంటి ఉత్తరం ఇవ్వకుండా నన్ను ట్రైనింగ్ సెంటర్కి నోటి మాటతో పంపడంతో తర్వాత చాలా గొడవలు జరిగాయి. ఆ విశేషాలు తర్వాత చెప్పుకుందాం. నేను ఉత్తరం ఇవ్వకపోతే నువ్వు అక్కడికి వెళ్ళవా? నేను నోటితో చెప్తే సరిపోదా ఏమిటి? ఉద్యోగంలో చేరి ఒక్కరోజు కూడా అవ్వలేదు, నువ్వు అప్పుడే రూల్స్ గురించి మాట్లాడుతున్నావు అని కేకలేశారు. ఆయన ఎందుకు కేకలేస్తున్నారో నాకు అర్థం అవ్వలేదు. చేరి ఒక్కరోజు కూడా అవని నాకు బ్యాంకు రూల్స్ ఎలా ఉంటాయో, వాటిని ఎలా బ్రేక్ చేయాలో తెలియదు కదా. ఆయన కోపాన్ని తట్టుకోలేక నేను వెంటనే అక్కడి నుంచి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోయాను. ఆంధ్రా బ్యాంక్ విశాఖపట్నం రీజనల్ ఆఫీసులో మొదటి రోజునే రీజనల్ మేనేజర్ గారికి కోపాన్ని ఎందుకు తెప్పించానో తెలుసుకున్నారు కదా. ఆంధ్రా బ్యాంక్ విశాఖపట్నం స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్లో నాకు ఎలాంటి ఆహ్వానం అందిందో చాప్టర్ పద్దెనిమిదిలో తెలుసుకోండి.